అనపర్తిలో టీడీపీ డోర్లు క్లోజ్ అవుతున్నాయా? టీడీపీ నేతల చేరికతో అక్కడ బీజేపీ స్ట్రాంగ్ అయినట్లేనా? ఏడాది క్రితం దాకా అనపర్తిలో ఆగకుండా మోగిన సైకిల్ బెల్ ఇప్పుడు ఆయిల్ పోసినా పని చేయకుండా తుప్పు పడుతోందా? భవిష్యత్తులో ఎన్నికలు జరిగినా టీడీపీ ఓట్ బ్యాంక్ బీజేపీకి టర్న్ కావడంతో ఇక్కడ సైకిల్ పార్టీ గడ్డు పరిస్థితులు ఎదుర్కోబోతుందా? ఎమ్మెల్యే పార్టీ ఎక్సే అయినా పసుపు కండువా కనిపించడం కష్టమేనా? అనపర్తిలో టీడీపీ భవిష్యత్ ఏంటి? ఆయన లోటును భర్తీ చేసే నాయకుడెవరు?
సరిగ్గా ఏడాది క్రితం అనపర్తి నియోజకవర్గ టీడీపీకి కారు చీకట్లు కమ్ముకున్నాయి. నల్లమిల్లికి టికెట్ నిరాకరిస్తూ అనపర్తి స్థానాన్ని బీజేపీకి కేటాయిస్తూ ప్రకటన వచ్చి సరిగ్గా ఏడాది పూర్తయింది. 5 ఏళ్ల తమ పోరాటం వృధా అయిపోయిందని టీడీపీ తమ్ముళ్ల గుండెలు బదలైపోయిన రోజు ఇది. సాయంత్రం పూట వచ్చిన ఈ ప్రకటన విన్న నియోజకవర్గ తెలుగు తమ్ముళ్లంతా ప్రవాహంలా రామవరం చేరిన వేళ అందరి హృదయాలు బరువై అందరి నోటా నిప్పులు కురిసిన రోజు అది. నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి టికెట్ కేటాయించడం లేదంటూ అధినాయకత్వం నుంచి వచ్చి ప్రకటన అనపర్తి టీడీపీలో ముసలం రాజేసింది. ఒక్కసారిగా పార్టీ నేతలు గందరగోళంలోకి వెళ్లిపోయారు. నల్లమిల్లికి టికెట్ కేటాయించాలంటూ తెలుగు తమ్ముళ్లు రోడ్డెక్కారు. అధిష్టాన నిర్ణయంపై ఆగ్రహంతో ఊగిపోయారు. కనీసమో మాటైనా చెప్పకుండా పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయంతో నిశ్చేష్టుడయ్యారు నల్లమిల్లి. పద్మవ్యూహంలో చిక్కుకున్న అభిమన్యుడిలా ఉన్న ఆయన్ని చూసి పసుపు సైన్యం ఆందోళన చెందింది. అనపర్తిలో భావోద్వేగాలతో కొందరు తమ్ముళ్లు ఆత్మాహుతి ప్రయత్నాల దాకా వెళ్లడం టీడీపీ అధిష్టానాన్ని కూడా ఆలోచనలో పడేసింది. ఇది ప్రత్యర్థుల కుట్ర అని అర్థమైన నల్లమిల్లి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానంటూ హెచ్చరికలు చేశారు. పాదయాత్రతో ప్రజల మద్దతు కూడగట్టుకున్నారు. దీంతో నష్ట నివారణ కోసం చంద్రబాబు నల్లమిల్లిని బీజేపీలోకి తీసుకొచ్చే ప్లాన్ అమలు చేశారు. పార్టీ విజయం కోసం పురంధేశ్వరి ఈ అవకాశాన్ని ఉపయోగించడంతో అనపర్తిలో కాషాయ జెండా ఎగిరింది. పార్టీ ఏదైనా గెలుపు తనదేనంటూ అనపర్తిలో తన పట్టు నిలబెట్టుకున్నారు nallamilli ramakrishna reddy. నల్లమిల్లి రెబల్గా మారకుండా తెరవెనుక టీడీపీ పన్నిన వ్యూహం ఫలించింది. అయితే ఇప్పుడు అక్కడ ఆ పార్టీ ఉనికే ప్రమాదంలో పడిపోయింది. తాజాగా అనపర్తిలో ఎంపీపీ ఎన్నికలు జరిగాయి. వైసీపీ నుంచి కొందరు బీజేపీలో చేరడంతో రాష్ట్రంలోనే మొదటి ఎంపీపీ స్థానం బీజేపీకి దక్కింది. మరోపక్క నల్లమిల్లి బీజేపీ ఎమ్మెల్యే కావడంతో వైసీపీకి గడ్డు పరిస్థితులు ఏర్పడ్డాయి. బీజేపీ బలం పుంజుకోవడంతో అనపర్తిలో టీడీపీకి భవిష్యత్తులో ఇబ్బందులు ఏర్పడబోతున్నాయి. నల్లమిల్లితో ఉన్న పరిచయాలతో టీడీపీ నాయకులు నెమ్మదిగా పనులు జరిపించుకుంటున్నారు. అటు పార్టీ పరంగా బీజేపీ నాయకులు ఉండడంతో టీడీపీ నేతల పనులైనా వారి ద్వారానే జరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. nallamilli ramakrishna reddy తనయుడు మనోజ్ రెడ్డి ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉండడంతో టీడీపీ ఆ మాత్రమన్నా కాస్త నిలబడి ఉంది. మరొకరికి ఆ బాధ్యతలు అప్పగిస్తే ఉన్న బలం కూడా పోతుంది. టీడీపీ బీజేపీ కాంబినేషన్లోనే నల్లమిల్లి ఎపిసోడ్ జరిగినా అనపర్తిలో టీడీపీకి కష్టాలు తప్పేలా లేవు. భవిష్యత్తులో ఒకవేళ విడిగా పోటీ చేయాల్సి వచ్చినా నల్లమిల్లి తిరిగి టీడీపీలోకి వస్తే తప్పితే ఇక్కడ ఆ పార్టీ భవిష్యత్తు లేదు. కొత్త నాయకుణ్ణి ఎవరినైనా తెరపైకి తెస్తే సొంత క్యాడర్ సపోర్ట్ చేయక, స్థానికంగా సహకారం లేక ఇబ్బందులు తప్పవంటున్నారు. మరి అనపర్తిలో పార్టీ బతికి బట్టకట్టేందుకు టీడీపీ ఏం చేస్తుందో, కండువా మార్చినా నల్లమిల్లి సహకారం ఉండేలా ఎలా ముందుకు వెళుతుందో గానీ ఇప్పుడైతే పార్టీ అక్కడ సైలెంట్ మోడ్లోనే ఉంది.